అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ముహమ్మద్ 29 నుంచి 38వ ఆయత్ వరకు, 4వ వరకు. ఎవరి హృదయాలకైతే రోగం పట్టుకుందో వారు అల్లాహ తమ ఆంతర్యాల్లోని మాలిన్యాన్ని వ్యక్తం చేయడని అనుకుంటున్నారా? మేము కోరుకుంటే వారిని నీకు కళ్ళారా చూపించేవారము. వారి ముఖాలను చూసి నీవు వారిని కనుగొంటావు. కానీ వారి మాట తీరును బట్టి నీవు వారిని ఎలాగూ తెలుసుకుంటావు. అల్లాహకు మీ అందరి ఆచరణలు బాగా ఎరుకే. మేము తప్పక మిమ్మల్ని పరీక్షలకు గురి చేస్తాము. మీ పరిస్థితుల్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలని, మీలో నిరంతర కృషి సల్పే ముజాహిద్లు ఎవరో, సుస్థిర సహనశీలురు ఎవరో చూడాలని. ఎవరైతే తిరస్కారానికి ఒడిగట్టారో, దైవ మార్గం నుంచి అవరోధించారో, దైవ సందేశహరునితో జగడం ఆడారో అప్పటికే వారికి రుజుమార్గం విసిదమై ఉంది. వాస్తవానికి వారు అల్లాహకు ఎటువంటి హాని కలుగజేయలేరు. పైగా అల్లాహ స్వయంగానే వారు చేసినదంతా నాశపరుస్తాడు. విశ్వసించిన జనులారా, మీరు మటుకు అల్లాహకు విధేయులవ్వండి, దైవ సందేశహరుని అనుసరించండి. మరి మీ ఆచరణలను వృధా చేసుకోకండి. తిరస్కారానికి పాల్పడేవారు, దైవ మార్గాన్ని అడ్డుకునేవారు మరణ ఘడియ వరకు తిరస్కారంపైనే మొండిగా నిలబడేవారినైతే అల్లాహ ఎంతమాత్రం క్షమించడు. కనుక మీరు డీలా పడిపోయి సంధికై అభ్యర్థించకండి. మీరే అత్యధిక పొందనున్నారు. అల్లాహ మీకు తోడై ఉన్నాడు. మీ ఆచరణలను ఆయన ఎంతసేపటికి వృధాపరచడు. ఇహలోక జీవితమైతే ఒక ఆట, కాలక్షేపం వంటిది. మీరు విశ్వాసాన్ని కాపాడుకుని ధర్మనిష్ట మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నట్లయితే అల్లాహ మీ ప్రతిఫలాన్ని మీకు అనుగ్రహిస్తాడు. ఆయన మీ సొమ్మును మీ నుండి కోరడు. ఆయన గనక మీ సొమ్మును మీ నుండి కోరినట్లయితే, ఉన్న మొత్తాన్ని మీ నుండి కాంక్షించినట్లయితే మీరు పిసినారితనం ప్రదర్శిస్తారు. ఆయన మీ అవగుణాన్ని బయటపడజేస్తాడు. చూడండి, మీకు పిలుపునివ్వబడుతుంది, దైవ మార్గంలో ధనం ఖర్చు పెట్టమని. మీలో కొందరు ఉన్నారు, దానికి పిసినితనం చూపుతున్నారు. నిజానికి పిసిని కొట్టువాడు వాస్తవంగా తన పట్ల తానే పిసినితనం చూపుతున్నాడు. అల్లాహ అయితే నిరపేక్షాపరుడు, మీరే ఆయన సమక్షంలో ఆగత్యపరులు. మీరు ఒకవేళ వెనుక తిరిగినట్లయితే అల్లాహ మీ స్థానే మరో జాతిని తీసుకువస్తాడు. వారు మీలాంటి వారు కారు. 39వ వివరణ. ఈ వాక్యానికి రెండు అర్థాలు. ఒకటి, ఏ పనులనైతే వారు సత్కార్యాలుగా భావించి చేశారో అల్లాహ వాటినన్నింటినీ వ్యర్థపరుస్తాడు. పరలోకంలో వాటికి వారు ఎటువంటి ప్రతిఫలము పొందలేరు. రెండవ భావం, దేవుడు ఆయన సందేశహరుడు బోధించే ధర్మం ప్రగతి మార్గాన్ని నిరోధించడానికి.
వారు చేసే ఉపాయాలన్నీ పరాజయం పాలవుతాయి, వృధా అయిపోతాయి అన్నది. మరో మాటలో చెప్పాలంటే ఆచరణలు ప్రయోజనకరం, ఫలప్రదం అయ్యే విషయమంతా దైవం, ఆయన సందేశహరుల విధేయతపైనే ఆధారపడి ఉంది. విధేయతకు ముఖులైన తరువాత ఏ ఆచరణ అయినా సత్కార్యంగా మిగులదు. మనిషికి దాని ప్రతిఫలం పొందే అర్హత మిగులదు. ఇక్కడ ఒక విషయం దృష్టిలో ఉండాలి. ఇది సెలవీయబడిన కాలంలో కేవలం చిన్నపాటి మదీనా నగరంలో కొన్ని వందల మంది ముహాజర్లు, అన్సారులతో కూడిన ఒక పిడికెడు మంది సముదాయం ఇస్లాం ధ్వజాన్ని నిలబెట్టుకుని ఉంది. దానికి ఎదురుగా కేవలం ఖురేష్కు చెందిన బలీయమైన తెగ ఒక్కటే కాదు, పూర్తి అరేబియా దేశంలోని తిరస్కారులు, బహుదైవారాధకులు విరోధంలో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇలా చెప్పడం జరుగుతోంది: అధైర్యపడి ఈ శత్రువులతో సంధి ఒప్పందానికి అభ్యర్థిస్తారేమో, అలా చేయకండి. తమ శక్తి వంచన లేకుండా ప్రాణాలొడ్డి పోరాడటానికి సిద్ధమవ్వండి. ఇలా సెలవిచ్చిన దానికి అర్థం ముస్లింలు ఎన్నటికీ సంధి ఒడంబడికలకు సంప్రదింపులు అసలే జరపరాదన్నది కాదు. దీని భావం ఏమిటంటే ఇటువంటి పరిస్థితులలో సంధి సంప్రదింపులు మొదలు పెట్టడం భావ్యం కాదు. దీని భావం తమ బలహీనతను ప్రదర్శించడం అవుతుంది. దానివల్ల శత్రువులు మరింత సాహసం పొందుతారు. ముస్లింలు తొలుత తమ శక్తి పర్వతాల వంటిదన్న భావం శత్రువుల్లో జనింపజేయాలి. ఆ తర్వాత సంధి సంప్రదింపులు జరపడంలో తప్పులేదు. అంటే పరలోకానికి ప్రతిగా ఇహలోక స్థితి మూన్నాళ్ల ముచ్చట వంటిది. ఇక్కడ సంభవించే విజయమైనా పరాజయమైనా ఎటువంటి యథార్థమైనది కాదు, శాశ్వతమైనది కాదు. దీనికి ప్రాముఖ్యత లేదు. అసలు జీవితం పరలోక జీవితం. దాని సఫలతను గురించి మనిషి చింతపడాలి, కృషి చేయాలి. మరింత వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 6 అన్ఖబుత్ పాదసూచిక 102. అంటే ఆయన నిరపేక్షాపరుడు. ఆయనకు తన స్వయం కోసం మీ నుండి